హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 50 ఏళ్ళు దాటిన వారందరికీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదామా ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక 5 ఏళ్ల విరామం అనంతరం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసుకుంటూ వెళ్తుంది. బాధ్యతలను స్వీకరించిన తొలి రోజే చంద్రబాబు 5 ఫైళ్లపై సంతకాలు చేశారు. ఇక 4,000 రూపాయల పెన్షన్ను జూలై నెల నుంచి అందరికీ మంజూరు చేస్తున్నారు. వచ్చే నెల 1వ తేదీన పెన్షన్ 65 లక్షల మందికి 7,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైంది. జూలై నెల 4,000 రూపాయలు, ఏప్రిల్, మే, జూన్ నెలకు సంబంధించి 1,000 రూపాయల చొప్పున కలిపి మొత్తం 7,000 రూపాయలు జూలై 1వ తేదీ నుంచి పెన్షన్దారులకు విడుదల చేయాలని సచివాలయం సిబ్బంది చేత ఇంటింటికి జూలై 1వ తేదీన పంపిణీ చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఎన్నికల సందర్భంగా బీసీలకు ఇచ్చిన హామీని కూడా త్వరలోనే నెరవేర్చాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లు నిండిన బీసీలందరికీ నెలకు 4,000 రూపాయల పెన్షన్ను మంజూరు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఇక ఎన్నికలకు ముందు మంగళగిరిలో జరిగిన జయహో బీసీ సభలో కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు సంయుక్తంగా ఈ ప్రకటన చేశారు. దీంతో పాటు బీసీ ఉప ప్రణాళిక అమల్లో భాగంగా సంవత్సరానికి 30,000 కోట్ల రూపాయల ఖర్చు చేస్తామని, 5 ఏళ్లలో 1.50 లక్షల కోట్లు ఖర్చు చేస్తామని తెలిపారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలు ఎక్కువ శాతం ఆ పార్టీ వెంటనే ఉన్నారు. ఈ ఎన్నికల్లో కూడా కూటమి అభ్యర్థుల విజయానికి బీసీలు అండగా నిలిచారు. ఇక బీసీలు తమ పార్టీకి వెన్నెముక అని చంద్రబాబు అనేక సార్లు ప్రకటించారు. ఈసారి తన మంత్రివర్గంలో 8 మంది బీసీలకు స్థానం కల్పించారు. ఇక బీసీ ఓటు బ్యాంకును ఎంత బలోపేతం చేసుకునే దిశగా చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదని బ్యాక్ బోన్ అని చంద్రబాబు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు సిద్ధమయ్యారు. 50 ఏళ్లు వయసు దాటిన బీసీలకు 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చేందుకు ఫైల్ను సిద్ధం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించినట్లు తెలిసింది. అయితే బీసీలు వయసు నిబంధనలతోనే అర్హతగా నిర్ణయించుకున్నారని తెలిసింది. అయితే ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉందని, కొద్ది నెలల్లోనే 50 ఏళ్లు నిండిన బీసీలందరికీ పెన్షన్ అయితే అందించాలని భావిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే ఇది ఎప్పుడు అనే ముహూర్తం నిర్ణయించినప్పటికీ దసరా కానుకగా అందించాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. అయితే ఆర్థిక పరిస్థితిని బీసీలకు 50 ఏళ్లు నిండిన వారికి పెన్షన్ మంజూరు చేసే అవకాశాన్ని కొట్టిపారేయలేమని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. నిజంగా ఇది బీసీలకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి.